హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాల్టి వీడియోలో వచ్చేసి బిగినర్కి చాలా యూజ్ అయ్యే వీడియో అండి. ఇవి వచ్చేసి ప్యాంట్స్కి కొన్నిటికి ఇలా వర్క్ ఇస్తాడు కదా, ఈ వర్క్ వచ్చేసి ఒక సైడ్ మాత్రమే ఇస్తాడు కాలుకి. ఇవి ఒక సైడ్ ఇస్తే మనకి ఇది ఒక కాలుకి మాత్రమే పడుతుంది కదా. అలా కాకుండా ఇది ఫ్రంట్ పార్ట్లో ఈ వర్క్ వచ్చేటట్టు, బ్యాక్ సైడ్లో ప్లెయిన్ వచ్చేటట్టు ఈ ప్యాంట్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దామండి. ఇది పెన్సిల్ కట్ మోడల్లోనే లూజ్ ప్యాంట్ అనేది కట్ చేస్తున్నా అండి. ఇది ముస్లిమ్స్ వాళ్ళు టైట్ వేసుకోరు కదా, కానీ మనం ఇది రెండు కాళ్ళకు రావాలంటే పెన్సిల్ కట్ మోడల్ చేస్తేనే వస్తుంది కాబట్టి పెన్సిల్ కట్లోనే లూజ్ పెన్సిల్ కట్ అనేది కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పార్ట్ వచ్చేసి నేను ప్లెయిన్ ఉన్నది బ్యాక్, ఇలా డిజైన్ ఉన్నది ఫ్రంట్కి వచ్చేలాగా చేసుకున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్ అనుకున్నాము. ఫస్ట్ ప్యాంట్ పొడవు వచ్చేసి 39 ఇంచులు ఉందండి. ఇలా 39 ఇంచులు ఉంది కదా. దీనికి పైన మనము బెల్ట్ వేస్తాం కదా ఎలాస్టిక్, దానికోసం 2 ఇంచులు ఎక్స్ట్రా, కింద కాల్ ఫోల్డింగ్ కోసం 2 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ కనిపిస్తలేదండి వీడియోలో కరెక్ట్గా. పైనుంచి అయితే నేను 39 ఇంచులు పెట్టాను. పైన మనం ఎలాస్టిక్ ఎక్కించడానికి 2 ఇంచులు వదిలేసి అక్కడి నుంచి 39 పెట్టాను. చూడండి ఈ విధంగా ఇక్కడికి 39 ఇంచులు వచ్చింది కదా. ఇలా రెండు దగ్గరలో మార్కింగ్ చేస్తే మనకు లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది. ఈ విధంగా 39 ఎక్కడ వేసుకున్నాము అక్కడ స్కేల్ తోటి మార్కింగ్ చేసుకున్నాం. మనకు కింద వర్క్ వచ్చింది కాబట్టి కింద నుంచి మెజర్మెంట్ తీసుకున్నామండి. లెంత్ అనేది పైనుంచి తీస్తే మనకు వర్క్ అనేది కటింగ్లో వెళ్ళిపోతుంది కదా, కాబట్టి కింద నుంచి మనము కింద 2 ఇంచులు వదిలేసి కాల్ ఫోల్డింగ్కి అక్కడ నుంచి 39 ఇంచులు అనేది తీసుకున్నాను. ఈ విధంగా ఇలా తీసిన తర్వాత పైన బెల్ట్ కోసం ఒక 2 ఇంచులు అనేది ఇలా పైన ఎలాస్టిక్ ఎక్కించడానికి 2 ఇంచులు తీసుకున్నాను. ఈ విధంగా ఇప్పుడు తీసాం కదా. ఇప్పుడు మనము హిప్ లూజ్ ఆధారంగా మనము ఇక్కడ నడుము లూజ్ అనేది తీసుకోవాలి. హిప్ లూజ్ వచ్చేసి మనకి 50 ఇంచులు ఉంది కదా, అందులో నాలుగో భాగం అన్నాను కానీ ఇక్కడ రెండో భాగం వేసానండి పొరపాటున. నాలుగో భాగం వచ్చేసి 12.5 వస్తుంది. దానికి 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి ఎవరికైనా సరే అండి. హిప్ లూజ్ని తీసుకొని అందులో నాలుగో భాగం తీసుకొని నాలుగో భాగానికి 2 ఇంచులు కలుపుకుంటే సరిపోతుంది. 12.5 వచ్చింది కదా మనకు నాలుగో భాగం 50లో, దానికి 2 ఇంచులు కలిపితే మనకి 14.5 ఇంచులు అనేది ఇక్కడ వస్తుంది. ఈ విధంగా ఇక్కడ మనం 14.5 ఇంచులు, దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇలా 2 ఇంచులు తీసాం కదా, ఇక్కడ నుంచి మనం 14.5 వస్తే ఇది 15.5 వేసుకుంటే సరిపోతుందండి ఇక్కడ కిస్తా లెంత్, ఎందుకంటే హిప్ లూజ్ కంటే 1 ఇంచ్ ఎక్కువ ఉండాలి. ఈ విధంగా ఇలా తీసాం కదా. తీసిన తర్వాత మనము ఈ కిస్తా దగ్గర లూజ్ కోసం ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా చేసుకున్నాం. ఇప్పుడు హిప్ లూజ్కు 2 ఇంచులు కలిపాము. ఆడ వచ్చిన దానికి ఇక్కడ మళ్ళీ కలుపుకున్నాం.
తర్వాత ఇక్కడ కిస్తా దగ్గర లూజ్ కోసం 2 ఇంచులు ఈ విధంగా వేసుకొని ఇక్కడ రౌండ్ ఇచ్చుకోండి. మనం చంక రౌండింగ్ ఇస్తాం కదా, ఆ విధంగా కిస్తా రౌండ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇప్పుడు ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మన కిస్తా రౌండ్ ఇచ్చిన దగ్గరికి చూసుకున్నాం ఒకసారి ఎంత వచ్చిందో దాంట్లో సగం వేసుకోవాలి. ఇక్కడ మనము 39 అయితే పైన 2 ఇంచులు ఇచ్చాము, కింద 2 ఇంచులు ఫోల్డింగ్కి ఇచ్చుకున్నాం. ఈ విధంగా కాల్ ఫోల్డింగ్, పైన బెల్ట్ ఫోల్డింగ్, కింద కాల్ ఫోల్డింగ్. ఇక్కడ కాల్ లూజ్ వచ్చేసి 10 ఇంచులు పెడుతున్నానండి. అలా అయినా పెట్టుకోవచ్చు, ఇక్కడ కిస్తా లూజుని బట్టి అయినా పెట్టుకోవచ్చు. కిస్తా లూజు మనకు ఎంత వచ్చిందో అందులో సగం, 16 ఇంచులు వచ్చింది కదా, అందులో సగం ఇక్కడ వేసుకున్నాను. వేసిన తర్వాత ఇక్కడ నుంచి 4 ఇంచులు, ఇటు సైడ్ 4 ఇంచులు ఈ విధంగా పెట్టుకోవాలి. 8 ఇంచులు పెట్టాను. ఆ 8 ఇంచులు సెంటర్ నుంచి అటు 4 ఇటు 4 పెట్టేసుకున్నాను. పెట్టేసిన తర్వాత ఇక్కడ కిస్తా నుంచి ఇక్కడి వరకు కాల్ లూజ్ వరకు ఈ విధంగా మార్కింగ్ చేయాలి. ఇక్కడ మనము థై సైడ్ వస్తుంది కదా, థై సైడ్ నుంచి ఇక్కడికి మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ షేప్ వచ్చేసిందండి. మనకి కాలు ఏ షేప్లో ఉంటుందో ఆ షేప్లో వచ్చింది. ఇది అనేది టైట్గా కుట్టుకుంటేనే పెన్సిల్ కట్ బాగుంటుందండి. కానీ ముస్లిమ్స్ టైట్ వేయరు కాబట్టి నేను లూజ్ పెట్టాను. కాస్త లూజ్ పెట్టమన్నానండి. మామూలుగా అయితే వాళ్ళు పెన్సిల్ కట్ ఇష్టపడరు, కానీ ఇది అనేది మన ఫ్రంట్కు రావాలి అంటే ఇలా కట్ చేసుకుంటేనే ఈ వర్క్ అనేది ఫ్రంట్కి వస్తుంది. ఈ విధంగా మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఇలా అటు సైడ్ ఇటు సైడ్ ఇలా కట్ చేసేస్తే మనకి ఇక్కడ కాలు ఏ షేప్ ఉంటుందో అది వచ్చేస్తుంది. ఇలా ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఇది ఫ్రంట్కి వచ్చేలాగా వేసుకున్నాం, వర్క్ వచ్చింది. ఇది బిగినర్కి తెలియదండి, మామూలుగా కట్ చేసేసారంటే ఇది ఒక కాలుకే వచ్చేస్తుంది వర్క్. ఇలా మార్చుకున్నామంటే మనకు కాలు ఈ లేయర్ అనేది ఫ్రంట్కి వేసుకోవచ్చు, బ్యాక్లో ప్లెయిన్ వేసుకోవచ్చు. ఇలా కట్ చేసాం కదా, పై సైడ్ మనము ఎక్కడికి మార్కింగ్ వేసామో అక్కడ కటింగ్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి కింది దాకా సీదా ఇది కిస్తాన్ అనేది కట్ చేసుకున్నాం ఈ విధంగా. ఇది గుర్తుపెట్టుకోండి, హిప్ లూజ్ని తీసుకొని అందులో 4వ భాగం తీసుకొని 2 ఇంచులు కలుపుకోవాలి. తర్వాత కిస్తా వేసుకునేటప్పుడు ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి పొడవు. తర్వాత కిస్తా దగ్గర కూడా 2 ఇంచెస్ కలుపుకొని ఇలా మనం చంక రౌండింగ్ ఇచ్చుకోవాలి. చంక దగ్గర రౌండింగ్ ఇస్తాం కదా, అలా ఇస్తే అక్కడ కిస్తా దగ్గర పట్టేయకుండా లూజ్ వస్తుంది. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నా అండి, 39 ఇంచులు ఉండేసి కింద ఖర్చుకు పైన ఖర్చుకుందో లేదో అనేది చెక్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మనకు ఫ్రంట్ అనేది రెడీ అయిందండి. దీన్ని ఆధారం చేసుకొని బ్యాక్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇదంతా బ్లాక్ ప్లెయిన్ ఉంది కదా, ఫ్రంట్ వచ్చేసి మనకు వర్క్ వచ్చింది. ఇలా ఫ్రంట్ వచ్చేసి బ్యాక్ మీద ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్, ఈ వర్క్ వచ్చింది వచ్చేసి ఫ్రంట్. గుర్తు కోసమని ఇక్కడ రాశానండి బ్యాక్ ఫ్రంట్ అని.
ఇలా చేసిన తర్వాత మనం ఫ్రంట్ కంటే బ్యాక్ అనేది ఒక 2 ఇంచులు పైన ఇలా మార్కింగ్ చేసుకున్నాం. ఎందుకంటే బ్యాక్లో మనకు సీట్ ఉంటుంది కదా, అది ఉండడం వల్ల మనకి బ్యాక్ కొంచెం ఎక్కువ ఉండాలండి, లేకుంటే మనకి జారినట్లు అవుతుంది, ప్యాంటు కూర్చున్నప్పుడు కంఫర్ట్గా ఉండదు. ఈ విధంగా అంటే మనము ఫ్రంట్ పార్ట్ వేసే ముందుగానే పైన ఒక 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేశాను. అలానే సైడ్లో కూడా మనము 1.5 కానీ 2 ఇంచెస్ కానీ మనిషి సైజుని బట్టి ఫ్రంట్ కంటే బ్యాక్ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. పైన 2 ఇంచెస్ లెంత్ పెంచాను, సైడ్లో కూడా 1.5 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకుంటున్నాను బ్యాక్ కంటే, సారీ ఫ్రంట్ కంటే బ్యాక్. చూసారు కదా, ఇలా చుట్టూ 1.5 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసాను. మీ ఇష్టం అండి, మంచి సైజుని బట్టి. సన్నగా ఉంటే 1 ఇంచు 1.5 ఇంచు తీసుకోండి, మనిషి లావుగా ఉన్నారంటే 2 ఇంచెస్ అనేది తీసుకోండి ఫ్రంట్ కంటే బ్యాక్ ఎక్స్ట్రాగా. ఇప్పుడు మనకు ఫ్రంట్తో పని అయిపోయిందండి. ఫ్రంట్ తీసేసుకొని బ్యాక్ అనేది కట్ చేద్దాం. ఏం లేదండి, ఫ్రంట్ పార్ట్ని వేసుకొని సైడ్లకు 1.5 ఇంచు తీసాను, పైన వచ్చేసి 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. తీసుకొని అది ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్కింగ్ చేసేసాను. ఇప్పుడు ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇలా కట్ చేయడం వల్ల మనకు బ్యాక్ సైడ్లో ఎంతైనా సీట్ ఉంటుంది, అలానే కింద మన ఎల్బో సారీ అండి మోకాలు దాటిన తర్వాత కింద పిక్కలు ఉంటాయి కదా, అక్కడ మనకి లూజ్ అనేది కావాలి కూర్చున్నప్పుడు లేసినప్పుడు. దానికోసమే ఫ్రంట్ కంటే బ్యాక్ అనేది ఎక్కువ పెడతాం. తర్వాత వచ్చేసి ఇది ఇస్తా దగ్గర బ్యాక్ ఫ్రంట్ సేమ్ ఉండాలండి. హిప్ దగ్గర మాత్రం అంటే బ్యాక్ సైడ్లో మన సీట్ దగ్గర మాత్రమే ఎక్స్ట్రా ఉండాలి కాబట్టి ఇక్కడ క్రాస్గా ఇలా కట్ చేశాను. ఫ్రంట్కి అనేది తక్కువ ఉంది, బ్యాక్లో ఎక్కువ ఉంది. ఇలా అంటే మనకు సీట్ ఉన్న చోట మనకు కిస్తా దగ్గర ఎక్కువ ఉండాలి కాబట్టి అది పైన లైన్ అనేది ఆ విధంగా మార్కింగ్ చేసాం. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇలా ఉన్నప్పుడు ఇప్పుడు వచ్చేసి మనము రెండు బ్యాక్ సైడ్ల కిస్తాలు అనేది ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇవి రెండు బ్యాక్కి వెళ్ళిపోతాయి. ఇలా ఉంది కదా, ఇప్పుడు బ్యాక్ కిస్తాలను అనేది కుట్టు వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి రెండు ఫ్రంట్ కిస్తాలను కూడా జాయిన్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు వచ్చేసి ఈ కిస్తా దగ్గర కుట్టుకొని వచ్చేద్దాం. ఇలా రెండు స్టిచ్చెస్ అనేది వేసుకోవాలి. అవి రెండు వేసిన తర్వాత ఫ్రంట్ కూడా సేమ్ అదే విధంగానే ఇలా ఒకదానిపైన ఒకటి ఉంచేసుకొని ఇది అనేది మనం వేసిన స్టిచ్ ఉల్టాకి వెళ్ళిపోయేలాగా వేసేసుకొని ఇక్కడ డబల్ స్టిచ్ అనేది వేసుకొద్దాం, బ్యాక్ను ఫ్రంట్ను. చూసారు కదా, ఫ్రంట్కి ఇస్తాను బ్యాక్కి ఇస్తాను రెండింటిని ఈ విధంగా కుట్టు వేసేసుకున్నాను. ఇలా ఇలా వేసిన తర్వాత వీటిని ఓపెన్ చేసేసుకొని ఫ్రంట్ పైన బ్యాక్ అనేది ఇలా ఉంచేసి మళ్ళీ వీటికి సైడ్లు ఉంటాయి కదా, ఈ సైడ్లు అనేది కుట్టు వేసుకోవాలి.
ఇక్కడ ఉంది కదా, మనము సైడ్ కటింగ్ అయింది కదా, ఈ కటింగ్కి డబల్ స్టిచ్ అనేది వేసుకున్నాము. ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగానే డబల్ స్టిచ్ వేసుకొని వచ్చేద్దాం. ఇలా రెండు సైడ్లు జాయిన్ చేసాం కదా, అటు ఇటు డబల్ స్టిచ్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని సెంటర్కు మార్చుకోవాలి ఈ విధంగా. ఇలా మార్చుకున్నామంటే మనకి ఇక్కడ దేనికది బ్యాక్ బ్యాక్ ఫ్రంట్కు ఫ్రంట్ ఇలా విడిపోతుంది. ఈ విధంగా మార్చిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకు కాలు సైడు ఇలా సైడ్ కుట్టు వేసుకోవాలి. అలానే ఇటు సైడు చూసారు కదా, ఇవి రెండు ఫ్రంట్కి వచ్చేసాయి వర్క్ వచ్చిన పార్ట్. ఈ విధంగా కట్ చేసుకుంటే మనము ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇలా రెండు సైడ్ల సైడు కాలు ఉంటుంది కదా, అక్కడ కుట్టు వేసామండి. తర్వాత సెంటర్లో కిస్తా దగ్గర కూడా ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా సెంటర్ కుట్టు కూడా వేసేసుకున్నాం కదా, ఇది వేసేటప్పుడు డబల్ స్టిచ్ వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మనం కింది సైడ్లో 2 ఇంచెస్ ఎక్స్ట్రా వదిలాం కదా, దాన్ని అనేది ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని చుట్టూ రెండు కాళ్ళు అనేది ఇలా రౌండ్గా కుట్టు వేసుకోవాలి. ఇలా ఇలా వేసిన తర్వాత పై సైడ్లో కూడా మనం 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసాం కదా, ఆ 2 ఇంచెస్ అనేది కూడా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనము నడుము లూజ్ ఎంత ఉందో హిప్ లూజ్ని బట్టి ఇది కట్ చేసాం కదా, హిప్ లూజ్ని బట్టి కాదండి, ఇప్పుడు నడుము లూజ్ తీసుకోవాలి. నడుము లూజ్ ఎంత ఉంటే దానికి ఒక 3 ఇంచెస్ తగ్గించి ఎలాస్టిక్ అనేది తీసుకోవాలి. మనం నడుము లూజ్ వచ్చేసి 32 ఉందనుకోండి, 29 కానీ 28 కానీ ఎలాస్టిక్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఎలాస్టిక్ తీసుకొని ఇలా డబల్లో ఫోల్డ్ చేసి మనం ఎలాస్టిక్ ఎక్కించుకోవడానికి ఇక్కడ వదులుకోవాలండి. కింద ఫోల్డింగ్ చేశాను, పైన ఫోల్డింగ్ చేశాను. చేసిన తర్వాత దీన్ని ఉల్టా తిప్పేసుకొని ఇందులో ఎలాస్టిక్ అనేది ఎక్కించానండి. ఆ గ్యాప్లో ఎలాస్టిక్ ఎక్కించుకొని దీన్ని సమానంగా లాక్కొని పై కుట్టు అనేది వేసేసుకున్నాను. చూసారు కదా, ఇవి రెండు ఎలా ఫ్రంట్కి వచ్చేసాయో. ఈ విధంగా కట్ చేసుకుంటే మనము ఈజీగా పెన్సిల్ కట్ ప్యాంటు అంటే లూజ్లో కుట్టామండి, ఇది ముస్లిం కోసమని. మామూలుగా అయితే ఇది టైట్లో కుడితేనే లుక్ బాగుంటుంది. ఇలా ఎలాస్టిక్ ఎక్కించేసేసుకొని పైన అంత సమానంగా లాగి ఒక కుట్టేసేసుకుంటే ఓకే అండి. చూసారు కదా మనకి ఎంత నీట్గా ప్యాంట్ అనేది రెడీ అయిపోయిందో. నేను చెప్పిన విధంగా కట్ చేశారంటే మీకు ఈజీగా ప్యాంట్ అనేది కటింగ్ స్టిచ్చింగ్ అయిపోతుందండి. ఇందులో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని ఫాలో కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.